ఓం ఓం గురుభ్యో నమ శ్రీమాత్రే నమ పరమేశ్వరస్వరూపమైనటువంటి జ్యోతిషవాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి హయగ్రీవేది నిస్సరతీజను కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాశాంకుశపుష్ప బాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రమ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను చాలామంది అడుగుతున్నటువంటి ప్రశ్న ఏమిటంటే ఏమండి కనీసం ఈ నామ సంవత్సరంలో అయినా సరే మేము ఫైనాన్షియల్గా ఎదగాలంటే ఒక్క టెక్నిక్ చెప్పండి కనీసం మా లగ్నం లేదా మా రాశి వారికి నిన్న అన్నిటికీ కూడా ధనం మూలమిదం జగత్ కాబట్టి అని అంటూ ఉన్నారు అయితే నేను ఇందులో ఆదాయం ఒక్కటే కాదు అంటే మనకి ఆరోగ్యము రుణరోగ శత్రు బాధలు కూడా తగ్గడానికి ఏమిటి అదేవిధంగా ఫైనాన్షియల్గా పెరగడానికి ఏమిటి అనే విషయాలు నేను మీకు చెప్తాను అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి తెలుసుకుందాం మేషలగ్నము మేషరాశి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు మనం ఏ లగ్నంలో పుట్టాము ఆ లగ్నానికి ధనాన్ని ఎవరు ధనాన్ని ఆపేటువంటి గ్రహాలు ఏమిటి అనేటువంటిది పర్సనల్ చార్ట్లో ఒక రకంగా ఉంటుంది జనరల్గా ఒక రకంగా ఉంటుంది ఫస్ట్ దాని టెక్నిక్ మనం తెలుసుకోవాలి అంటే ఎలా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఒక వ్యక్తికి ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంది ఎగ్జాంపుల్ షుగరే ఉందనుకోండి అప్పుడు ఏం చేస్తారు షుగర్ కంటెంట్ తీసుకోవడం తగ్గిస్తారు వాకింగ్ని పెంచుతారు తగ్గడానికి గల ట్యాబ్లెట్స్ తీసుకుంటారు కదా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఒక రెండు మూడు పద్ధతులు పాటిస్తే అతనికి అది తగ్గుతుంది షుగర్ కావచ్చు బీపీ కావచ్చు అని అనారోగ్యం లేకపోతే ఒక వ్యక్తి మంచి బాడీ బిల్డర్ అవ్వాలి అప్పుడు ఏం చేస్తారు దానికి సంబంధించిన ఫుడ్ తీసుకుంటూ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు అట్లాగే మనకి జ్యోతిష్ శాస్త్రంలో కూడా సాధన ధన సాధన మీ యొక్క లగ్నాన్ని బట్టి అసలు ఈ సంవత్సరం ఉన్నటువంటి గ్రహస్థితిని బట్టి ఏ రకంగా మీరు సాధన చేస్తే మీకు ధనం వస్తుంది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మేషలగ్నం మేషలగ్నానికి రెండవ అధిపతి ఎవరు అని చెప్పి తీసుకోవాలి శుక్రుడు శుక్రుడు అందరికీ మన మేషలగ్నంలో అందరికీ కూడా శుక్రుడే కదండి ఇది రెండవ అధిపతి ఎందుకు మరి ధనానికి సంబంధించిన విషయంలో ఇబ్బందులు వస్తుంటాయి అంటే ఒక్కొక్క జాతకానికి ధన యోగములు దాని పర్సంటేజ్ ఉంటుంది అంటే మీ లగ్నానికి శుక్రుడు ఎలా ఉన్నాడు శుక్రుడు పాడయ్యాడా బాగున్నాడు ఫస్ట్ తెలుసుకోవాలి శుక్రుడు బా పాడయ్యాడండి ధనయోగం తగ్గుతుంది మరి దీన్ని యాక్టివ్ చేసుకోవడం ఎలాగా దీనికి ఒక్కొక్క లగ్నానికి ప్రత్యేకంగా ఒక్కొక్క మంత్ర సాధన ఉంటుంది మార్చి మార్చి చేసుకునేటువంటిది ఏమిటది అంటే పర్టికులర్గా ఓం నమో నారాయణాయ ఓం నమో వెంకటేశాయ ఈ రెండు కలిపి చేయాలి సాధన ఎంతసేపు చేయాలి రోజు రోజుకు ఒక నలభై నిమిషాల పాటు చేయాలి అలాగే మీరు దానం ఇవ్వడం అనేటువంటిది ప్రత్యేకంగా ఎటువంటి దానం ఇవ్వాలి ఏ దానం ఇస్తే మీకు ఈ సంబంధించినటువంటిది ఏదైతే మీరు ఇప్పుడు ఇబ్బంది పడుతున్నారో ధన సంబంధించిన విషయంలో క్లియర్ అవుతుంది అంటే గోధుమలు గుర్తుపెట్టుకోండి గోధుమలతో పాటు బియ్యము శనగలు ఎక్కువగా ఇవ్వాలి గోధుమలు ఒక్కసారి ఇస్తే సరిపోతుంది బట్ బియ్యము శనగలు కంటిన్యూస్గా ఇస్తూ ఉండాలి మీరు ఇస్తూ ఉంటే ఏమవుతుందంటే మీకు ఏదైతే అక్కడ ఆగుతున్నాయో ఆ ఆపేటువంటిది శనగలు బియ్యం ఆ ఆ అవయోగం అనేటువంటిది పోతుంది అదేవిధంగా మీ పర్సనల్ చాట్లో అసలు రెండవ స్థానంలో ఏదైనా పాపగ్రహం ఉందా రెండవ అధిపతి ఎలా ఉన్నాడు మీకు ప్రస్తుతం నడుస్తున్నటువంటి మహాదశలు ఎలా ఉన్నాయి ఏమిటనేటువంటిది కూడా చూసుకోవాలి అలాగే ఇక్కడ ఒక విషయం ఏంటంటే కంటిన్యూస్గా చేయాలి ఏదైనా రెండు రోజులు చేసి ఆపేస్తే మాత్రం కాదు వీటితో పాటు చేయవలసినటువంటి కొన్ని విధి విధానాలు ఏమిటి అంటే మీరు ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయై నమ అదే విధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన వివర్ధిని అయిన ఈ మంత్రం మోస్ట్ పవర్ఫుల్ ఫైనాన్షియల్ గ్రోత్కి మీరు అనుకోవచ్చు ఏమండి మరి నేను మంత్రాన్ని ఏ పని చేయకుండా ఏ వ్యాపారం చేయకుండా ఇంట్లో కూర్చొని చేసుకుంటే వస్తుందా నేను ఒక మాట చెప్తాను ఈ మంత్రం చేయగానే ఫస్ట్ మీకు ఇంట్లో కూర్చోగతి కాదు ఈ మంత్రానికి ఉన్నటువంటి ఎలాంటిదంటే ఎలాంటి పవర్ అంటే ఇప్పుడు చూడండి మిమ్మల్ని ఎవరైనా రోషంగా ఒక మాట అన్నారు ఎందుకు పనికి రావరు అది ఇదే కొడుకు ఏం చేస్తారు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతాడు ఫస్ట్ ఇంట్లో అలా సైలు నుండి కూర్చోడం ఎందుకు ఆ మాటల ద్వారా మీకు ఆ చలనం కలిగింది లేదా కొంతమంది మీతో ఛాలెంజ్ చేస్తారు నువ్వు ఈ పని చేయలేవు ఎందుకు చేయలేనని చెప్పి చేస్తారు అంటే ఏమిటి ఒక మాటకి ఒక ఎనర్జీని ఒక ఉద్రేకం వచ్చేలాగో ఒక కోపం వచ్చేలాగో ఒక పట్టుదల వచ్చేలాగా ఎలా ఉంటుందో కొన్ని అక్షరాలకి అందులో ముఖ్యంగా లలితా సహస్ర నామాల్లో చూడ్డానికి నామంలాగా అనిపించేటువంటి దానికి మీ ఆలోచన విధానంలో ఇంట్లో కూర్చొని ఇవ్వాలి గుర్తుపెట్టుకోండి నేనేం చేయాలి ఏ తపన నేను ఎట్లా ఏ ఏ బిజినెస్ చేస్తే బాగుంటుంది ఏ వ్యాపారం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక చక్కటి ఆలోచన మీకు ఇచ్చేలా చేసి రైట్ రూట్లోకి వెళ్ళేలాగా చేస్తుంది మాత్రం అప్పుడేంటి సరే నేను పలానా కోర్స్ చేయాలి ఇవాళ రేపు డిమాండ్ దీనికి ఉంది కాబట్టి చేస్తాను అనే దాంట్లో తెలుపుతున్నాను అలాగే మరొక విషయం ఏంటంటే ఎప్పుడు కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి సాధన ఒక ఎత్తే అయితే మీ పర్సనల్ చాట్లో ఏ మహాదశ నడుస్తుంది ఆ మహాదశ ఎటువంటి రూపంలో ధనయోగాన్ని ఇస్తుంది అనేది మీ పర్సనల్ చాట్లో చూసుకోవాలి అదేవిధంగా మీ ధనాధిపతి ఎవరు అసలు మేషం నుంచి మీనం వరకు పన్నెండు రకాలుగా ఉంటుంది మేషానికి శుక్రుడైతే మీ మిగిలిన వృషభానికి మన మిథున రాసా అధిపతి అయినటువంటి బుధుడు అవుతాడు మిథునానికి చంద్రుడు అవుతాడు చ కర్కాటకానికి రవి అవుతాడు ధనాధిపతి ఆ ధనాధిపతి ఒక్కరైతే ఆ ధనాన్ని యాక్టివ్ చేసేవాళ్ళు డియాక్టివ్ చేసేవాళ్ళు పర్సనల్ చార్ట్ పరంగా వేరువేరుగా ఉంటాయి బట్ ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు మీ జాతకం ఎలాగున్నా కూడా నేను ఇందాక చెప్పినటువంటి రెండు మంత్రాలు అద్భుతమైన ఫలితాలు ఇస్తాయి ఇక రెండో విషయం మీకు దగ్గరలో గోషాలు కనుక ఉన్నట్లయితే అందులోని ముఖ్యంగా దేశీవాలి గోవులు ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి చక్కగా తేనె పూసినటువంటి చపాతీలు అంటే చపాతీలు ఎక్కడ కూడా నూనెలో వేయకుండా నూనె పోసి కాల్చకుండా మూడు చపాతీలు తీసుకుని దాన్ని చక్కగా భక్తి శ్రద్ధలతో నిజంగా అమ్మవారికి నా స్వయంగా నా చేత్తో తినిపిస్తున్నాను అనేటువంటి భావనతో గోవు తినిపించాను తినిపించేటప్పుడు నేను ఇందాక చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవిత అయిన ఇంకొంతమందికి బాగా గొడవలు ఉంటాయి అంటే సంపాదన అంటేనే అసలు అదో పెద్ద యుద్ధంలాగా అలా ఉంటుంది అలాంటి వారు చేయవలసినవి ఏమిటంటే అది ఎవరికి ఉంటుంది అంటే సర్వసాధారణంగా కుజుల్లో శని కానీ శనిలో కుజుడు కానీ నడిచేటప్పుడు పర్టికులర్గా కుజమహర్దశలు నడుస్తూ కుజమహర్దశ కుజుడు పాడైనప్పుడు శని మహర్దశలు నడుస్తూ శని బాగా పాడైనప్పుడు ఏమవుతుందంటే అసలు రోజు గడవడమే ఒక పెద్ద యుద్ధంలా ఉంటుంది అమ్మో ఎలాగండి అసలు ఈ బాబా ఈ మంత్ రెంట్ కట్టాలి ఈ మంత్ ఈఎంఐ ఎలా కట్టాలి ఈ మంత్ పిల్లలకి ఫీజులు ఎలా కట్టాలి ఈ మంత్ అసలు రేషన్ తెచ్చుకున్నది ఎలాగనేటువంటి ఒక భయంకరమైన సిచ్యువేషన్స్లో కొంతమంది ఉంటారు అలాంటి వారికి అద్భుతమైన మంత్రం ఏమిటి అంటే ఓం నవవిమ బింబ శ్రీ రథన రతనచ్చదాయ నమ ఇది అద్భుతంగా పనిచేస్తుంది కానీ నమ్మకంగా చేయాలి చాలామంది అంటుంటారు ఏమంటే నమ్మకంగా చేయాలి నమ్మకంగా చేయాలి ఎందుకు నమ్మకంగా చేయాలి అంటే దాని కూడా నేను మీకు చెప్తాను ఇప్పుడు సమాధానం ఏమిటంటే దేవతకు ఉన్నటువంటి లక్షణం ఏమిటంటే మనం నమ్మినప్పుడు అరే నన్ను నమ్మాడే నన్ను నమ్మేడు కాబట్టి నేను ఇది చేయాలనేటువంటి ఒక ధర్మం ఉంటుంది దేవతకి కాబట్టి నమ్మినందుకు నమ్మిన వారిని చేసేటువంటి ధర్మం దేవతకు ఉంటుంది మనుషులు కూడా నగకపోవచ్చు మనం నమ్మిన ఆ వారిని నన్ను నమ్మితే ఏంటి నమ్మకపోతే ఏంటి అనేటువంటి ల లక్షణాలు కొంతమందికి ఉండే చంద్రలా ఉండ అలా ఉంటారని అనట్లేదు ధర్మంగా ఉండేవారు చూడండి అయ్యో నన్ను నమ్మారండి నేను ఈ పని చేయాలంటుంటాను మరి దేవతకి ఎలా ఉంటుంది నమ్మి మనం చేసినందుకు కాబట్టి నమ్మి మనం చేస్తే ఆ ఫలితం వేరుగా ఉంటుంది ఇంకోటి ఏంటంటే దేవతను ఎప్పుడు కూడా ఒక తల్లిగానో తండ్రిగానో భావనతో చేసినప్పుడు ఏమవుతుందంటే తల్లికి తండ్రికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే వాళ్ళు మనకేదో చేస్తారు కాబట్టి చేయరు అందులో ముఖ్యంగా తల్లి ఏంటంటే నేను చెయ్యాలి నా కొడుకు కాబట్టి నేను చేయాలనే భావనతో చేస్తుంది కాబట్టి దేవతకి ఉన్నటువంటి లక్షణమే అది తల్లిగా మీరు భావించేటప్పుడు తండ్రిగా మీరు భావించేటప్పుడు చూడండి జగత పితరం వందే పార్వతీ పరమేశ్వరం అంటాం ఇప్పుడు దేవతని ఒక అమ్మవారు లలిత అమ్మవారే ఉంది అమ్మ జగన్మాత నువ్వే నా తల్లివి అనేటువంటి తల్లి భావనతో ఎలా అయితే చేస్తామో తల్లి పొద్దునే అమ్మాయి ఏమైంది నీకు నీకు ఎలా ఉంది నీవు మరి ట్యాబ్లెట్ వేసుకున్నావా తిన్నావా లేకపోతే కొన్ని తీసుకురా అని అడుగుతూ ఉంటాం అలాగే ఒక దేవత దగ్గర ఉన్నప్పుడు మీరు నిజంగా తల్లే ఉంది అక్కడ అనేటువంటి భావనతో మీరు ఎప్పుడైతే చేస్తారో సొంత పుత్రుడికి తల్లి చూడండి ఎంత చేసి పెడుతుంది పొద్దునే లేచిపోతుంది వాడి కోసం టిఫిన్ బాక్స్ ఉంటుంది లేకపోతే వాడికి ఏదైనా అయితే కంగారు పడిపోతుంది వాడు ఆలస్యంగా ఇంటికి వస్తే అయ్యో ఇంకా రాలేదేమిటని ఒకటే కంగారు పడిపోతుంది తల్లి అంటే ఏమిటి ఆ మాతృభావ మీరు ఎప్పుడైతే అమ్మవారిని చూశారో తండ్రి భావంతో ఎప్పుడైతే ఆ యొక్క పరమేశ్వరునో విష్ణువునో మీరు ఆరాధించేటువంటి మహాగణపతిని ఎవరైతే చూశారో ఖచ్చితంగా నూటికి నూరు శాతము మీకు ఆ దేవత తల్లిగాను ఆ పరమేశ్వరుడు తండ్రిగాను మిమ్మల్ని కంటికి రెపలా కాపాడుకుంటారు ఇందులో చాలామందికి ఏమనిపిస్తుంది అంటే అయ్యో ఏమిటండి దేవు రోజు పూజలు చేస్తున్నాము కానీ మాకు ఇలా చిన్న ఈ సంఘటన జరిగింది ఆ సంఘటన జరిగింది అంటూ ఉంటారు ఇక్కడ ఏంటంటే పెద్ద సంఘటన జరగాల్సింది అక్కడికి ఆగిపోయింది ఇంకొంతమంది అయ్యో ఆయన ఎన్నో పూజలు చేసేవారు అసలు పుసుకుని యాభై ఆళ్ళకే చనిపోయారు అంటుంటారు అంటే ఏమిటి ఈ లోకంతో నీకు సంబంధం లేదు నా లోకాలకు వచ్చేయని తీసుకెళ్ళిపోతాడు అది మనకు తెలియదు మనకు ఉండేటువంటి బుద్ధికి మనకు మన జ్ఞానానికి అర్థం కాదు అది అర్థం కాక అయ్యో పూజలు చేయని వాళ్ళేమో ఎనభై సంవత్సరాలు బతికారు చేసే వ్యక్తి ఏమో అరవై సంవత్సరాలు బతికారు అని ఏవేవో పిచ్చి లెక్కలు వేసుకొని ఉంటాం మనకి తెలియదు ఆ ఒక జీవుని జన్మించాడంటే ఆ యొక్క జీవుడు ఆ పర్టికులర్ కర్మ అనుభవించడానికి ఆ పర్టికులర్ పని కోసం భూమి మీదకి వస్తాడు అది అయిపోగానే ఆ జీవుడు ఇంకో లోకాలకో ఇంకో ఇంకో దేహంలోకి వెళ్ళిపోతారు అది సంబంధం లేదు కాబట్టి ఇటువంటి విషయాలు మీరు శాస్త్ర సంబంధంగా చాలా విషయాలు చర్చించగా చర్చంగా తెలుస్తూ ఉంటాయి కాబట్టి మీకు ధనయోగం పరిపూర్ణంగా ఈ విశ్వోత్సవ నామ సంవత్సరంలో కలగాలను మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ నమః